హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా త్వరలో indiramma illu షరతులు ఇవే అంటూ మనకు ఒక letestnews వచ్చింది. అయితే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మెల్లిగా telangana ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కృషి చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద telangana మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసిన congress ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకంపై ఫోకస్ చేస్తుంది. ఈ దఫాలో ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వనున్నారు. మొదటి దఫాలో సొంత స్థలం ఉన్నవారికి నిధులు కేటాయిస్తారు. వీరికి ఐదు లక్షల వరకు ప్రభుత్వం ఇస్తుంది. రెండో దఫాలో ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చి నిర్మాణం కోసం నిధులు కేటాయిస్తారు. ఇక ఇంటి డిజైన్కు సంబంధించి ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులకు షరతులు అయితే విధించారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డులు telangana కు చెందినవే ఉండాలి. ఇక సొంత ఇల్లు ఉండకూడదు. ఆల్రెడీ సొంత ఇల్లు ఉండి మళ్ళీ ఇంకో indiramma illu కావాలంటే కుదరదు. అలాగనే తెల్ల రేషన్ కార్డు ఉన్నప్పటికీ వారికి కానీ వారి ఇంట్లో వారికి కానీ ప్రభుత్వం ఉద్యోగం ఉండకూడదు. indiramma illu తీసుకోవాలనుకునేవారు వారి ఇంట్లో మహిళలే ఇంటి పెద్దగా ఉండాలి. ఈ విధంగా షరతులతో కూడిన ప్రణాళిక అయితే ఏర్పాటు చేశారు. అయితే అతి త్వరలోనే indiramma illu ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను.